Friends, welcome to Rajiya Begum channel. పొంగనాలు చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పొంగనాలు చేస్తున్నాను ఫ్రెండ్స్. జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నా. ఉల్లిగడ్డ వేసుకోవాలి తరిగి. పచ్చిమిర్చి వేస్తున్నా, కొంచెం శనగపప్పు కొంచెం వేసి మంచిగా కలుపుకోవాలి. తగ్గట్టు ఉప్పు నేను అర స్పూన్ వేస్తున్నా. దోశ పిండి ఫ్రెండ్స్ ఇది మిగిలింది, నేను పొంగనాలు చేసుకుంటున్నా, మా పిల్లలకి ఇష్టం. మంచిగా కలుపుకోవాలి. పొంగనాల కడాయి పెట్టుకొని వేడి చేసుకున్న తర్వాత కొంచెం నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది నాన్ స్టిక్ది, వేడైనాక వేసుకోవాలి. కడాయి వేడైనాక. Like and share, subscribe friends. Rajiya Begum channel తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం ఇలా వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తిప్పుకోవాలి, ఇలా తిప్పాలి ఫ్రెండ్స్. 5 నిమిషాల తర్వాత ఇలా తిప్పుకోవాలి. 2 నిమిషాల తర్వాత బంద్ చేసుకోవాలి, తీసుకోవాలి. ఇవి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయి, నాకు చాలా ఇష్టం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయో. ఆయిల్ కూడా కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ వేసుకోవాలి ఇలా. ఆయిల్ ఎందుకంటే టేస్టీ కొరకు ఫ్రెండ్స్, టేస్ట్ కొరకు. గరిటెతో ఇలా వేసుకోవాలి. 12 ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనియాలి, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని, లేకపోతే మాడిపోతుంది ఎక్కువ పెడితే. నాకు చాలా ఇష్టమైన టిఫిన్ ఫ్రెండ్స్ ఇది. దోశ కన్నా ఇది చాలా ఇష్టం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయి ఇవి. ఖాళీగా తింటే నాకు కూడా బాగుంటాయి ఫ్రెండ్స్. చట్నీ పెట్టుకొని తిన్నా బాగుంటుంది, ఖాళీగా తింటా ఫ్రెండ్స్ నేను. కారం వేసాం కాబట్టి ఏం అవసరం లేదు ఫ్రెండ్స్ చట్నీ కూడా, నాకైతే అవసరం లేదు. మీరు కావాలంటే ఇడ్లీ చట్నీ, పల్లీ చట్నీ చేసుకోండి ఫ్రెండ్స్, ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం చట్నీ ఉంటే మా వారు తినిపోయారు ఫ్రెండ్స్. మా పిల్లలు కూడా కుట్టిగానే తింటారు, ఏం అవసరం లేదు చట్నీ. మా పిల్లలు కూడా తినిపోయారు. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడప్పుడు చాలా బాగుంటుంది. దోశలే కాకుండా ఎప్పుడు ఇలా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ సీ you, మళ్ళీ వీడియోలో కలుద్దాం. నిమ్మకాయ పచ్చడితోనే తింటున్నా, దాన్ని మళ్ళీ నిమ్మకాయ పచ్చడి అంటున్నాం అంటున్నా. అప్పుడప్పుడు అలా తింటా, ఇలా ఉన్నప్పుడు తింటా.
రుచికి తగ్గట్టు మనం, అంతే కదా ఫ్రెండ్స్. ఒక 2-3 ఖాళీ తిని కొంచెం చట్నీ పెట్టుకొని తింటాం. ఓకేనా friends? Okay, bye, see you.